హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటని ఆల్రెడీ తమ్ములో చూసూ ఉంటారు కదా. నా జర్నీ వ్లాగ్ అయితే రొటీన్ గా కాకుండా కాస్త డిఫరెంట్ గా జరిగింది. చాలా బాగుంటుంది అసలు వీడియో మాత్రం, అస్సలు మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ లో ఇంకా బాగుంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ కూడా మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక సండే రోజు ఎర్లీ మార్నింగ్ 3:30 అలా లేచి బ్రేక్ఫాస్ట్ కి, లంచ్ కి, డిన్నర్ కి అయితే ప్రిపేర్ చేసినాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కి అయితే దోశ చేసినాను. ఇంకా లంచ్ కి, డిన్నర్ కి అయితే పులావ్ చేసినాను. ఎందుకంటే పులిహోర చేసినప్పుడల్లా చప్పగా అయిపోతుంది, అసలు తినలేకపోతున్నాం, అందుకని చెప్పి అలా చేశాను. ఇక్కడ పూజ గదిలో ఏం చేస్తున్నానంటే మళ్ళీ వచ్చేసరికి ఎలుకలు ఏమైనా చదిరి పెడతాయేమో అని చెప్పి కాస్త పగిలిపోయే వస్తువులు ఏమైనా ఉంటే కొంచెం జాగ్రత్త పెట్టుకుంటే నయం కదా అని చెప్పేసి అన్ని అందులో పెట్టుకుంటున్నాను. నిజంగా మా నిద్ర మొక్కలు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా నైట్ అయిపోయినాక లగేజ్ ప్యాక్ చేసుకునే వరకు నైట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంటే ఇలా ఉందన్నమాట మా పరిస్థితి. నిజంగా ఈసారి జర్నీ చాలా బాగా జరిగింది. అసలు ఎప్పుడైనా డీలే అయిపోతుండే, మేము ఎప్పుడైనా ఝాన్సీకి వెళ్ళి ఎక్కుతుంటుండే. ఇక్కడ ట్రైన్ అంటే మార్నింగ్ అంటే ఆటోలు అవైలబుల్ గా ఉంటాయా లేదా అని ఆలోచిస్తుంటే, ఈ మధ్య ఇక్కడ బబినాలో కూడా ఆటోలు ఒక నైట్ టైం అయినా కానీ ఆటోలు ఉంటున్నాయి అని చెప్పేసి ఇంకా ఇక్కడనే ఎక్కుదామని చెప్తున్నాను. అయితే మా బావ ఆటో అతన్ని పిలుచుకురావాలి కదా, నంబర్ అయితే లేదు. సో తీసుకురావడానికి అయితే వెళ్తున్నాడు. బాగా చలి పెడుతుంది, అసలు ఎంత చలిగా ఉందో. డే టైం ఎంత ఎండ కొడుతుందో, నైట్ టైం అంత చలిగా ఉంటుంది. నైట్ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది పీస్ఫుల్ గా. ఇక మారిని కూడా ఎర్లీగానే లేచిండి. ఇంకా స్టేషన్ కి అయితే వచ్చినాము. ఇది బబినా క్యాంట్ అంటే ఆర్మీ స్టేషనే కానీ అందరు ఎక్కుతారు, బాగుంటది. చిన్న స్టేషన్ అంతే అంతే, ఇక్కడ క్రౌడ్ కానీ ఏమీ ఉండదు. ట్రైన్ కూడా ఏ ట్రైన్ అయినా సరే ఓ 50 సెకండ్స్ అలా ఆపుతుంది అంతేగాని అంతకు మించి ఆపనే ఆపదు. ఇంకా మా బావ అయితే ఛాయ్ తీసుకురావడానికి వెళ్ళాడు. నేను కూడా వెళ్ళాను కానీ ఒక చిన్న క్లిప్ తీసుకుందామని తీసుకున్నాను. నాకైతే ఒకప్పుడు జర్నీలు అంటే అస్సలు పడకపోయేది. ఈ మధ్య అయితే ఇంకా వెళ్ళక రాక తప్పదు కదా. ఈ ట్రైన్ జర్నీలు అంటేనే భయం వేస్తుంది, ఆ ఫుడ్కు, ఆ ఛాయ్లకి. మళ్ళీ అందులోనూ మనం ఇన్స్టాగ్రామ్ లో రీల్ చూస్తుంటే ఛాయ్ నీళ్ళ వాష్రూమ్ లో వాటర్ తీసుకొచ్చి పోస్తుంది. ఈసారి అయితే లిటరలీ అసలు నేను ట్రైన్ లో నుంచి ఫ్రూట్స్ తప్ప ఇంకేమీ తీసుకోలేదు ఫుడ్, నిజంగా చెప్తున్నాను. మళ్ళీ తీసుకుంటే ఇది వాటర్ యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ అంటే అన్ని థాట్స్ వస్తున్నాయి కదా. సో నేనైతే అస్సలు యూజ్ చేయలేను, నేనైతే అసలు తినలేదు నిజంగా చెప్పాలంటే. చాయ్ కూడా తాగలేదు. నేను ఏదైతే తీసుకెళ్ళానో అది మాత్రమే తిన్నాను. ఇక ట్రైన్ అయితే ఎక్కినాం కదా, కాస్త అంటే చీకటి చీకటే ఉంది కదా, కొంచెం కరెక్ట్ టైంకి ఒక 10 మినిట్స్ అలా లేట్ వచ్చింది కానీ బాగానే వచ్చింది. ఇంకా అందరూ పడుకున్నారు కదా అని చెప్పి కాస్త పైన పడుకున్నాము. ఈ ట్రైన్లో ఏంటంటే సింగిల్ మెంబర్స్ ఉన్నా కానీ కాస్త పైనకి వెళ్ళండి మీరు, ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా కింది సీట్లో కూర్చుంటామంటే అస్సలు లేని, నిజంగా చెప్తున్నా. నా పైన ఉన్న అతనైతే వాడికి ఎంత అంటే సారీ అలా అనకూడదు కానీ అతనికి ఎంత ప్రౌడ్నెస్ అంటే మీరు పైనకి వెళ్ళంటే నాకేంటి అంట, నాకు భలే కోపం వచ్చింది.
Welcome. Welcome.
ఇక మన ఆరింగ్యంతోనైతే ఇలా టైం పాస్ చేస్తున్నాను. ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళైతే మన తెలుగు వాళ్ళు, అంటే మన హైదరాబాద్ పిల్ల నార్త్ ఇండియన్లో ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందంట. అంటే ఫస్ట్ మన సైడ్ పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ సంప్రదాయాల ప్రకారం అక్కడ పెళ్లి చేస్తున్నారంట. సో దానికోసమని ఫ్యామిలీ మొత్తం ఒక 10 to 15 members దాకా వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి దాదాపు 1 వీక్ అవుతుందంట. 1 వీక్ నుంచి అసలు అన్నమే తినలేదంట. వాళ్ళ సైడ్ ఎలా అంటే నార్త్ ఇండియన్స్ అన్నం వండుతారు కానీ పలుకు పలుకు ఉంటుంది, అసలు తినలేరు, అంతలా ఉంటుంది అన్నము. సరే చపాతి బాగా చేస్తారా అంటే వాళ్ళకి బాగుంటుంది, చపాతి మందంగా ఉంటుంది కానీ అసలు అది కూడా తినలేము. ఇంకా కర్రీ విషయానికి వస్తే అన్ని చారు చారు ఉంటుంది, ప్రతి దాంట్లో ఆలు వేస్తారు, అస్సలు తినలేము. నిజంగా చెప్తున్నాను ఎక్స్పీరియన్స్ తో, కొంచెం కూడా తినలేము. పాపం చెప్తున్నారు ఆంటీ వాళ్ళు, మేము తినక ఇన్ని రోజులు అవుతుంది, ఇంటికి వెళ్ళినాక వేడి వేడి అన్నం వేసుకుని ఒక కారం ముద్ద అయినా సరే తృప్తిగా తినొచ్చు అని ఏడుస్తున్నారు పాపం. పార్సల్ తీసుకుందామన్న ఫుడ్ బయట కూడా అలానే దొరుకుతుంది కదా, ఇంకేం చేయలేక ఫ్రూట్స్ తోనే సరిపెట్టుకుంటున్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అసలు పాపం అనిపించింది నాకైతే. ఇంకా నేనైతే 2 బాక్సెస్ తీసుకొచ్చాను కదా లంచ్కు డిన్నర్కి అని చెప్పి. వాళ్ళదైతే డిన్నర్ బాక్స్ కొంచెం నేను ఎక్కువనే పట్టుకొచ్చిన డిన్నర్కి అని చెప్పి. ఇంకా డిన్నర్ బాక్స్ మొత్తం వాళ్ళకే ఇచ్చిన. వాళ్ళు ఇవ్వగానే ఎలా తింటున్నారంటే, అంటే 10 మెంబర్స్ సరిపోకపోవచ్చు, బట్ ఒక ఇద్దరికి ఆకలి తీర్చినా కానీ తృప్తిగా ఉంటుంది కదా, అలా అనిపించింది. ఒక ఆంటీ ఏమో ఇక్కడ యాదగిరి గుట్ట ఉంది కదా, అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అది జరుగుతారు కదా, అలా పని చేస్తుందంట. ఇంకో అతను అంకుల్ ఏమో అదే ప్యాసింజర్స్ ని పైనకి కిందకి ఎక్కించుకొస్తారు కదా, ఆ పని చేస్తాడంట ఆటో వస్తాం. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ 3కి దిగినామండి. మేము 3:10కి అట్లా దిగేసినాము. ఈసారి టైంకి దిగినాము. ఇంకా సికింద్రాబాద్ స్టేషన్ అయితే మొత్తం పగలగొట్టేసినారు, ఎందుకంటే కొత్త స్టేషన్ కడుతున్నారు కదా, సో అందుకని. ఇక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. మీ చిన్న వ్లాగ్ మీకు ఎలా అనిపించింది let me in the comment box. Please subscribe చేసుకొని చిన్న లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దు.